ఏంటి చీపురుకి ఇది అంటిస్తే పని త్వరగా అవుతుందా? అవును ఫ్రెండ్స్, పని త్వరగా అవడమే కాదు, చాలా శుభ్రంగా కూడా అవుతుంది. అదేంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దాంతోపాటు ఇంకెన్నో టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా చూసేద్దాం. Hi friends, welcome back to my channel. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. మరెన్నో యూజ్ఫుల్ వీడియోస్తో మీ ముందుంటాను. ఓకే, ఇప్పుడు నేను చూపించబోయేది దువ్వెన ఫ్రెండ్స్. దువ్వెనలో మనం మట్టి అది పేరుకుంటే సాధారణంగా మనం ఎలా శుభ్రం చేసుకుంటాము? ఆ సోప్తో కానీ, సర్ఫ్లో కానీ, ఇంకా వేరు వేరు లిక్విడ్స్తో కానీ మనం క్లీన్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఒక్క చుక్క నీళ్లు కూడా లేకుండా, ఏ లిక్విడ్స్ యూస్ చేయకుండా మనం ఎంతో చక్కగా వీటిని మనం శుభ్రం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్నది మామూలు టాల్కమ్ పౌడరే, మనం ఫేస్కి రాసుకునేదే. నవరత్న కూల్ టాల్క్ అనేది నేను తీసుకుంటున్నాను. అంటే మనం ఇలాంటివి మనం సమ్మర్లో కొంటాము, కానీ ఆ తర్వాత జనరల్గా యూస్ చేసేది ఏమీ ఉండదు. ఇలాంటివి మనం తీసుకోవచ్చు. ఎక్స్పైర్ అయిన పౌడర్స్ కూడా తీసుకోవచ్చు. ఇంకా మీరు యూస్ చేస్తున్న పాన్స్, ఇంకా మీరు ఏ బ్రాండ్ యూస్ చేస్తున్నా అది పౌడర్ తీసుకోవచ్చు. మనకు కావాల్సింది పౌడర్ మాత్రమే ఫ్రెండ్స్. అది ఎటువంటి బ్రాండ్ అయినా అయి ఉండొచ్చు. చూడండి, అది ఎక్స్పైర్ కూడా అయిపోయి ఉండొచ్చు. అది పడేయకుండా దాన్ని మనం ఇలా యూస్ చేయొచ్చు అనమాట. మనం పౌడర్ వేసి ఒక టూత్ బ్రష్ ఉంటే చాలు ఫ్రెండ్స్. మనం టూత్ బ్రష్తో ఆ పౌడర్ వేసి మనం క్లీన్ చేస్తున్నాం చూడండి. ఎంతో జిడ్డు మట్టి పేరుకుపోయి ఉన్న దువ్వెనలు ఎంతో చక్కగా క్లీన్ అయిపోతాయి, తెల్లగా వచ్చేస్తాయి. ఇందులో ఉన్న జిడ్డు అంతటిని, మట్టి అంతటిని ఈ పౌడర్ అనేది పోగొట్టేస్తుంది అనమాట. మన ఫేస్కి యూస్ చేసే పౌడర్తో ఇలాంటి ఒక యూజ్ ఉంటుందా అని అనుకునేలాగా ఎంత హ్యాపీగా మనం టీవీ చూస్తూ కూడా చేసేసుకోవచ్చు ఈ పని. ఇక మీద మీ ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్లు ఉన్నా, ఒకవేళ మనం టూర్కి శాంపిల్స్ తీసుకెళ్తూ ఉంటాం, అవి మళ్ళీ మనం వచ్చి వాడడం, అలాంటి పౌడర్లు ఉన్నా పడేయకండి ఫ్రెండ్స్. ఇలాంటి పౌడర్తో మరెన్నో టిప్స్ అండ్ ట్రిక్స్ ఉన్నాయి. అవన్నీ నేను ముందు ముందు వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ టిప్ అయితే ఖచ్చితంగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్, చాలా బాగా వర్క్ అవుతుంది. లిక్విడ్స్ అవి యూస్ చేస్తే దువ్వెన పళ్ళు అవి కొంచెం హార్ష్గా అయిపోవడము, ఇంకా ఒట్టి నీళ్ళతో వాష్ చేస్తేనేమో మనకేమో జిడ్డు అది పోదు. కానీ ఇలా పౌడర్తో క్లీన్ చేసుకోవడం వల్ల ఎంతో ఈజీగా మనం ఇలాంటి మట్టి జిడ్డు అన్నిటినీ పోగొట్టుకోవచ్చు ఫ్రెండ్స్. దువ్వెనలు చాలా ఎక్కువ ఉన్నప్పుడు అయ్య బాబోయ్ ఇన్ని దువ్వెనలా, ఇవన్నీ నానబెట్టాలి, మళ్ళీ అదొక ప్రత్యేకమైన పని, సింక్ దగ్గరికి వెళ్ళాలి, వాటర్తో ఇవన్నీ కడగాలి, అవన్నీ చేయక్కర్లేదు. ఒక్క పౌడరు టూత్ బ్రష్ ఉంటే చాలు, చకా చకా మీ పని అయితే అయిపోతుంది. హాల్లో కూర్చుని చక్కగా టీవీ చూస్తూ కూడా మరి మీ పని చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఎంత క్లీన్ అయిపోయిందో చూడండి. సోప్స్ లిక్విడ్స్ యూస్ చేస్తే ఈ పళ్ళు అనేవి త్వరగా హార్ష్ అయిపోయి విరిగిపోతాయి. జస్ట్ మీరు ఇలా పౌడర్ని యూస్ చేసి క్లీన్ చేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి, ఎంతో మీ జుట్టు చిక్కును కూడా ఎంతో సిల్కీగా సాఫ్ట్గా విడదీసేస్తుంది అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ఇది ట్రై చేశాను, బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్ని దువ్వెనలు కూడా మనం ఈజీగా చకచకా చేసేసుకోవచ్చు. ఫస్ట్ కింద యూస్ చేసిన పౌడర్తో ఆల్రెడీ చేసేసి మళ్ళీ కావాలంటే ఫ్రెష్గా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ నేను ఒక గుడ్డతో తుడిచేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఎంత నీట్గా క్లీన్ చేసేసిందో అయితే చూడండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకొక టిప్ చూసేద్దాము. మనం హోటల్ నుంచి ఏదైనా తెచ్చుకుంటే పెరుగుకి కానీ, ఇంకా టిఫిన్స్లోకి కానీ, ఒక చట్నీస్కి కానీ ఇలాంటి కప్స్ అయితే ఇస్తారనమాట. ఇంకా ఫాస్ట్ ఫుడ్ ఏమైనా తెచ్చుకున్న గ్రేవీస్కి అలా ఇలాంటి కప్స్ అయితే ఇస్తారనమాట. దాన్ని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. రెండు చోట్ల కట్ చేసుకుని దాని కింద కూడా ఇలా కట్ చేసి ఆ ముక్కను తీసేస్తున్నాను అనమాట. ఒక యూ షేప్లో అన్నట్టు కట్ చేసుకుంటున్నాను చూడండి. అదే దాని ఆపోజిట్ సైడ్లో సేమ్ అదేలాగా కట్ చేసుకుంటున్నాను. ఈ డబ్బాలు కొంచెం పలుచగానే ఉంటాయి ఫ్రెండ్స్, కట్ చేయగానే కట్ అయిపోతాయి. దానివల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, హార్ష్గా ఏమి ఉండవు, ఈజీగా సిజర్తో కట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని మూత కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని నేను ఏ విధంగా యూజ్ చేస్తున్నాను అనేది మీరు చూడండి. మూత పెట్టేసుకుని తీసేసుకోవచ్చు. ఏం లేదు ఫ్రెండ్స్, డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ అనేది దీని వెనకాల నేను అతికించేస్తున్నాను అనమాట. ఏం చేస్తాను అంటే దీన్ని నేను సింక్ పక్కన గోడకి అతికించుకుంటాను. సింక్ పక్కన గోడలకి టైల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, కానీ మనం ఏ విధమైన మేకులు కొట్టలేము. అలాంటప్పుడు దీన్ని డబల్ టేప్ పెట్టుకుని అతికించుకున్నట్టయితే మనం కిచెన్లో గ్యాస్ కట్లు, చిన్న చిన్న విజిల్స్ ఇవన్నీ ఎక్కడో అక్కడ పెట్టేస్తుంటాం మనము, కానీ అవన్నీ కనిపించదు. చూడండి, ఇలా గ్యాస్ కట్ అందులో పెట్టుకుని మనము మూత అయితే పెట్టుకోవచ్చు. దీనికి చక్కగా ఒక స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది. చూడ్డానికి ఎంతో అందంగా నీట్గా కూడా ఉంటుంది. దాంట్లో విజిల్లు కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, గ్యాస్ కట్లు విజిల్లు కూడా పెట్టుకోవచ్చు. టక్ మనకు కావాల్సి వచ్చినప్పుడు తీసుకోవచ్చు, ఎక్కడికి పోవు, ఒకే చోట ఉన్నట్టు ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ టిప్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకొక టిప్ చూసేద్దాము. ఇలాంటి బాక్సెస్లోనే పైన మనం చిన్న చిన్న హోల్స్ కనుక పెట్టుకుంటే ఒక పిన్ కానీ ఏదైనా వేడి చేసి హోల్ పెట్టుకోవచ్చు, చాక్ కానీ ఏదైనా సరే వేడి చేసి హోల్ పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే దాన్ని స్ప్రౌట్ బాక్స్ కింద యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకో టిప్ అయితే చూసేద్దాము. చీపుర్ని ఇలాగ కొంచెం స్ప్రెడ్ చేసి టేప్ని అతికించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నారా? ఇప్పుడు ఈ చీపురు చేసే మ్యాజిక్ని మీకే చూపిస్తాను. ఇలాగా ఒక 3 లేయర్స్ కింద అతికించుకుంటున్నాను అనమాట టేప్ని.
అతికించుకున్న తర్వాత టేప్ కొంచెం అటు ఇటు కొంచెం గమ్ము ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే ఒకే చోట ఇలా ఇలా అంటున్నాను అనమాట, తుడుస్తున్నట్టు చేస్తున్నాను. చూడండి నేలకు కొంచెం అతుక్కుంటుంది. కొంచెం సేపే ఫ్రెండ్స్, ఒక 1 మినిట్ తర్వాత ఇది అడ్జస్ట్ అయిపోతుంది. చూడండి అలా అతుక్కుంటుంది స్టార్టింగ్లో అంతే, తర్వాత ఒక 1 మినిట్ తర్వాత ఇది అడ్జస్ట్ అయిపోతుంది. మూల మూలల్లో ఉండే దుమ్మును కూడా ఇది తీసుకొస్తుంది ఫ్రెండ్స్. సోఫా కింద, మంచం కింద మనం చీపురు పెట్టి తుడుస్తామే కానీ చాలా దుమ్ము అయితే ఉండిపోతుంది. తల వెంట్రుకలు కూడా ఉండిపోతాయి. చాలా మందికి ఇంట్లో తల వెంట్రుకలు ఉంటే నచ్చదు. ఎంత బాగా తుడిచినా మనం తుడిచేటప్పుడు వెనక్కి ఎగిరిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా టేప్ పెట్టుకున్నట్టయితే మూల మూలల్లో ఉన్న సన్నటి దుమ్ము కూడా వచ్చేస్తుంది. నేల మీద సన్నటి దుమ్ము కూడా దానికి ఆ టేప్కి అతుక్కుని పోతుంది ఫ్రెండ్స్. తల వెంట్రుకలు కూడా దానికి అతుక్కుని పోతాయి అన్నమాట. వెనక్కి ఎగరు, చిన్ని చిన్ని తల వెంట్రుకలన్నీ దానికి అతుక్కుపోతాయి, పెద్దవి కూడా అతుక్కుపోతాయి. ఇల్లు తుడుచుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది నేను చేసి అది ఎక్స్పీరియన్స్ చేసి టిప్ బాగుందని మీకు షేర్ చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత ఆ చెత్త ఎత్తేసిన తర్వాత కూడా ఎంతో కొంత మట్టి, కొంత సన్నటి దుమ్ము అయితే ఉండిపోతుంది ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఒక ప్లాస్టర్ తీసుకుని దాన్ని కొంచెం ఇలా అద్దేస్తే ఆ గమ్కి ఆ సన్నటి దుమ్ము కూడా ఉండదు. ఈసారి మనం తడిబట్ట పెట్టుకున్నట్టయితే మన ఇల్లు ఎంతో నీట్గా ఉంటుంది. తడిబట్ట పెట్టుకునేటప్పుడు చాలామంది ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే తల వెంట్రుకలు వస్తుంటాయి, దుమ్ము ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, సన్నటి తల వెంట్రుకలు ఉంటాయి. ఈసారి మీకు అవేమీ లేకుండా మీరు నీట్గా తడిబట్ట అనేది పెట్టేసుకోవచ్చు. ప్లాస్టర్ చూడండి ఫ్రెండ్స్, ప్లాస్టర్ మనం తీసుకునేటప్పుడు కొంచెం ఇలా మడత పెట్టి పెట్టుకుంటే వెంటనే మనం లాగినప్పుడు వస్తుంది, లేకపోతే మనం వెతుక్కోవాలి ఫ్రెండ్స్. ఇది ఒక టిప్ కింద తీసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి, స్టీల్ బాక్సుల్లో మనం ఏది వేసినా త్వరగా పురుగు పట్టేస్తుంది, ఎవరు వాడడమే మానేశారు. కానీ ఇదే మా ఆరోగ్యానికి మంచిదని మళ్ళీ అందరూ స్టీల్ బాక్సులే వాడడానికి ప్రిఫర్ చేస్తున్నారు. ఈసారి మీరు స్టీల్ బాక్స్లో ఏది వేసినా పురుగు పట్టనే పట్టదు. సింపుల్ టిప్, కల్లుప్పు పసుపు వేసుకుని అడుగున పైన మీరు ఏదైనా వేయండి, పురుగు పట్టనే పట్టదు ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే please friends like, share, subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.